మొదటిసారి భారతదేశ సినీ చరిత్రలోనే 3 రోజుల్లో 640 కోట్ల వసూళ్లతో రికార్డు సాధించిన Allu Arjun Pushpa 2. 3 రోజుల్లోనే ఫాస్టెస్ట్ 500 కోట్లు వసూలు చేసిన హీరోగా అల్లు అర్జున్. హిందీ సినిమాల చరిత్రలోనే ఇంతవరకు లేని రికార్డును సాధించిన అల్లు అర్జున్. ఇప్పటి వరకు జవాన్ సినిమా 65 కోట్లు రికార్డు ఉండగా ఇప్పుడు మొదటి రోజే 72 కోట్లు వసూలు చేసి ఆ రికార్డును తిరగరాసింది. రెండవ రోజు 59 కోట్లు వసూలు చేయగా మూడవ రోజు 74 కోట్ల వసూళ్లతో మరోసారి తన మొదటి రోజు రికార్డు మంచి వసూలు చేసింది. ఒకటే సినిమా హిందీలో రెండుసార్లు హైయెస్ట్ వసూలు చేసిన సినిమాగా కొత్త రికార్డు సృష్టించింది. భారతదేశ సినీ చేతుల్లోనే ఉన్న రికార్డులన్నీ ఇప్పుడు అల్లు అర్జున్ కొల్లగొడుతుండగా ఇది ఇలాగే జరిగితే మరో 3-4 రోజుల్లో అల్లు అర్జున్ 1000 కోట్లు వసూలు చేసే అవకాశం చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇది ఇలాగే సాగితే ఎవరికీ అందనంత ఉన్నత స్థాయికి అల్లు అర్జున్ వెళ్లే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.